తనదైన అందం, ప్రతిభతో ప్రజల హృదయాల్లో నిలిచి ఉంది సాయి పల్లవి. ఈ భామ నృత్యాలకు ప్రత్యేకించి ఫాలోయింగ్ ఉంది. ఎనర్జెటిక్ డ్యాన్సులతో యువ హృదయాలను కొల్లగొట్టింది. తనను ఆరాధించే కుర్రాళ్ళు లక్షల్లో ఉన్నారు. అందుకే ఇప్పుడు సాయి పల్లవి ప్రేమలో పడిందని తెలియగానే వీరంతా కంగుతింటున్నారు. ఇంతకీ సాయి పల్లవి ఎవరితో ప్రేమలో ఉంది అంటే వివరాల్లోకి వెళ్ళాలి. అవును, నిజంగానే డాక్టర్ సాయి పల్లవి ప్రేమలో ఉంది. కానీ అది ఒక సాధారణ యువకుడితో కాదు, ఒక వీరాది వీరుడి కుమారుల్లో ప్రేమలో పడింది. ఇంతకీ ఎవరా వీరుడు అంటే పౌరాణిక జానపద కాలానికి వెళ్లాల్సి ఉంది. రణబీర్ కపూర్ శ్రీరాముడిగా నటిస్తున్న రామాయణంలో సీతగా నటిస్తున్న సాయి పల్లవి మహాభారతం గురించి ప్రస్తావించింది. భారతంలో అర్జునుడి కుమారుడు అభిమన్యుడితో తాను ప్రేమలో ఉన్నానని తెలిపింది. అభిమన్యుడి పాత్ర తనను ప్రేమ ముగ్గుల్లోకి దించిందని కూడా వెల్లడించింది. ఓ ఇంటర్వ్యూలో తన లవ్ లైఫ్ గురించి హోస్ట్ ప్రశ్నించగా తాను అభిమన్యుడితో ప్రేమలో ఉన్నానని, గత పది సంవత్సరాలుగా అతడితోనే ప్రేమలో ఉండిపోయానని చెప్పింది. అభిమన్యుడు పాండవుల్లో ఒకరైన అర్జునుడి కుమారుడు. ప్రజలంతా మెచ్చే మహాభారతంలోని ఒక కీలక పాత్రధారి అని మనందరికీ తెలుసు. సాయి పల్లవి మాట్లాడుతూ, మహాభారతం అంటే నాకు చాలా గౌరవం. నేను అర్జునుడి కొడుకు అభిమన్యుణ్ణి ప్రేమిస్తున్నాను. గత పది సంవత్సరాలుగా నేను అభిమన్యుడి గురించి చాలా చదివి తెలుసుకున్నాను. గత పది సంవత్సరాలుగా అతనితో ప్రేమలో ఉన్నాను అని సాయి పల్లవి చెప్పింది. ఈ ప్రకటన సోషల్ మీడియాలో వేగంగా వైరల్ అవుతోంది. ఇతిహాసాలు, పురాణాల పురుషులను ప్రేమిస్తే ఎలా, ఇప్పుడున్న యూత్ అంతా ఏమైపోవాలి అంటూ కుర్రాళ్లు ఆందోళన చెందుతున్నారు. సాయి పల్లవి తెలుగులో నాగచైతన్య సరసన తండేల్ చిత్రంలో నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జపాన్లో శరవేగంగా పూర్తవుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం నుంచి మత్స్యకారులు పొరపాటున పాకిస్తాన్ సముద్ర జలాల్లోకి వెళ్లి ముష్కరులకు చిక్కాక ఏం జరిగిందన్నదే తండేల్ సినిమా.